ప్రస్తుతం Bigg Boss హౌస్ లైవ్లో పవన్ కళ్యాణ్ వాళ్ళ అమ్మగారు హౌస్లో ఎంట్రీ ఇచ్చారు. ఇక వాళ్ళ అమ్మని చూసి చాలా ఎమోషనల్ అయిపోయాడని చెప్పాలి పవన్ కళ్యాణ్. ఇందులో భాగంగా వాళ్ళ అమ్మగారు హౌస్లోకి వచ్చిన తర్వాత, ఏంటి నాన్న మరీ చిక్కుపోయావు, ఇంత బాధని మనసులో పెట్టుకున్నావా పిచ్చోడా అంటూ పవన్ కళ్యాణ్ని చాలా క్యూట్గా వాళ్ళ అమ్మగారు తిడుతుంటే పవన్ కళ్యాణ్ ఏమో ఎమోషనల్ అయిపోతున్నాడు. అలాగే కప్పు తీసుకొస్తామని అనుకుంటున్నాను, ప్రామిస్ చేయి నాన్న అంటే, తప్పకుండా అమ్మ, నేను వచ్చిందే ఇక్కడికి కప్పు తీసుకురావడానికి అంటూ పవన్ కళ్యాణ్ అయితే చెప్పుకొచ్చాడు. ఇక అలాగే అమ్మ నా గేమ్ ఎలా ఉంది? నీ గేమ్ చాలా బాగుంది నాన్న, నువ్వు ఎంత గొప్పగా ఆడతావని నేను అసలు అనుకోలేదు, ఏదేమైనా సరే నా పేరుని నాన్న పేరుని నిలబెట్టావంటూ పవన్ కళ్యాణ్ వాళ్ళ అమ్మగారు లక్ష్మి గారు చెప్పుకొచ్చారు. ఇక ఇందులో భాగంగా అమ్మ తనూజ నాది ఏమన్నా బయట నెగిటివ్గా పోర్ట్రేట్ అవుతుందా అని అడిగితే, అసలు ఏమీ లేదమ్మా, అమ్మాయి చాలా మంచిది, ఎన్ని రోజులు హౌస్లో ఉన్నావంటే ఒక విధంగా చెప్పాలంటే ఆ అమ్మాయే కారణం. నువ్వు నాలుగో వారమే హౌస్లో నుండి బయటకు వచ్చేస్తావని అంతా అనుకున్నాం. ఎందుకు అంటే అగ్ని పరీక్ష ద్వారా నీతో పాటు నీ ఫ్రెండ్స్ కూడా అడుగుపెట్టారు చూడు, అప్పుడు నువ్వు వాళ్ళతో ఏకమైపోయి నీ గేమ్ని నువ్వు మర్చిపోయావు. కానీ కరెక్ట్ టైంలో ఆ అమ్మాయి నీకు మంచి సందేహం ఇచ్చి మొత్తానికి ఈ పొజిషన్లో నించోబెట్టింది నాన్న. ఏదేమైనా సరే తనూజ చాలా మంచిది, అలాగే మీ ఇద్దరి ఫ్రెండ్షిప్ చూడటానికి కూడా చాలా బాగుంది నాన్న, నువ్వేమి ఎలాంటి భయపడడం ఏం పెట్టుకోకు అంటూ పవన్ కళ్యాణ్ వాళ్ళ అమ్మగారిని లైవ్లో చెప్పుకొచ్చాడు. ఇక ఇందులో భాగంగానే తనూజ వాళ్ళ అమ్మని చూసి చాలా ఎమోషనల్ అయింది. హౌస్లోకి ఎంతమంది పేరెంట్స్ వచ్చినా ఎవరితోనూ అంత క్లోజ్గా లేదు, కానీ పవన్ కళ్యాణ్ వాళ్ళ అమ్మగారితో చాలా బాగా మాట్లాడి ఆవిడ కోసం ప్రత్యేకంగా పాయసం చేసి పెట్టి ఆ తర్వాత ఆమెకి వెళ్ళిపోతుంటే చీర అలాగే పళ్ళు మొత్తం తాంబూలం ఇచ్చింది తనూజ. మరి మొత్తానికి తనూజతో చెప్తుంది, ఏదేమైనా నీ గేమ్ చాలా బాగుంది నాన్న, నువ్వు కూడా మంచిగా గేమ్ ఆడు అంటూ టాప్ 5లో ఉండాలి అంటూ పవన్ కళ్యాణ్ వాళ్ళ అమ్మ తనూజకి చెప్పుకొచ్చారు. మరి ఫైనల్గా పవన్ కళ్యాణే విన్నర్ అవుతాడు అని కొంతమంది అంటున్నారు. మరి మీరేమంటారు అనేది కామెంట్ సెక్షన్లో తెలియచేయండి. మరిన్ని లేటెస్ట్ అప్డేట్స్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching. Bye, have a nice day.